హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, మనకి హాట్ హాట్ సమ్మరు అన్నీ కలిసిపోయినాయి. మనకి వర్షాలు సమ్మర్ అంతా కూడాను, వేసవి వర్షాలు అంతా రెండు కాలాలకి మధ్యలో ఉన్నాం అనమాట. అయితే ఇప్పుడు ఈ టైంలో మాత్రం దుంప జాతులన్నీ పెట్టేసుకోవడం చాలా చాలా మంచిదండి. ఈ ఒక్కకి చక్కగా దుంపలు భూమిలోని మంచిగా వేడికి కూడా మంచిగా దానికి మొలకలు వస్తాయి అనమాట. ఆల్రెడీ మొలకలు వచ్చినాయి కొన్ని పెడుతుంటాం మనం, రాకపోయినా కూడా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్ సీజను దుంప జాతులన్నీ కూడా పెట్టుకోవచ్చండి. ఏంటంటే పెట్టుకోవచ్చు అనేసి అంటే చక్కగా మనకి మీకు ఏది అలవాటు ఉందో, నేనైతే మాత్రం పెండలం పెట్టుకుంటాను, కంద పెడతాము, నల్ల పసుపు, మామిడి అల్లము, మామూలు పసుపు, కస్తూరి పసుపు అన్నీ పెట్టేసుకుంటాం కదా. అలాగే ఇప్పుడైతే మాత్రం ఇదైతే నేను మొన్న నెల పెట్టేశాను, మీరు చూపించాను కదా వీడియోలో, చిన్న మొక్కలు పెట్టాను కదా బకెట్లో. ఇదిగోండి ఈ బకెట్లో చిన్నది ఒక 5 లీటర్ల బకెట్లోని 2 మొక్కలు పెట్టాను. చూడండి మొక్క ఎంత బాగా వచ్చిందో. ఇది కూర పెండలం అంటారండి, ఇది కూర పెండలం. ఇదంతా కూడా చక్కలాగా మనకి గార్డెన్లో క్రేపర్ ఎంత అందంగా ఉంటుంది తెలుసా, తమలపాకులాగా షేప్, హార్ట్ షేప్లోని గ్రీన్గా భలే ఉంటుంది. ఇది చక్కగా ఇది పెరిగి చచ్చిపోయిన తర్వాత మా పసుపు ఎలాగ ఎండిపోతుంది, ఇవాళ ఎండిపోతాయండి. అప్పుడు మనం తీసుకోవడమే. ఒక సంవత్సరం అయితే నాకు వీటికి గాలి దుంపల్లాగా ఇక్కడ మధ్యలో కొంచెం కొంచెం చిన్న చిన్న దుంపలు కూడా వచ్చినాయండి సరదాగాను. అది పెద్దగా పెరగలేదు, మన భూమి కాదు కదా, చిన్న బకెట్లో పెట్టాను కదా, సరదాగా ఇది ఒకటి పెడతానండి నేనైతే మాత్రం. అలాగే నల్ల పసుపు, ఇదిగోండి ఇదంతా కూడా నల్ల పసుపు, ఇదిగోండి ఇదంతా నల్ల పసుపు. నల్ల పసుపు ప్లస్ ఇది కూడా పుట్టేసిందండి, ఇది పెట్టింది కాదు, మీకు పెట్టింది చూపిస్తాను. ఇది మేము గుత్తిబీర పెట్టేది అయిపోయింది, నేను తీసేస్తాను ఇంకా దీన్ని. గుత్తిబీర పెట్టిన టబ్బు అనమాట. దానిలో సాయిల్ మిక్స్లు ఎలా కలిసిపోయేవో చూడండి. ఇది మామూలు పసుపు, ఇది నల్ల పసుపు కలిసి పుట్టేసినాయి. ఇప్పుడు అన్నీ కూడా డివైడ్ చేసి నేను మొక్కలు తీసి వేరే టబ్బులో పెడతాను, లేదంటే ఇందులోనైనా కూడా సపరేట్ చేస్తాను. ఈ విధంగా మనకి పసుపు అయితే మాత్రం ఎక్కడికక్కడ మనకి సాయిల్ మిక్సింగ్లో కలిపి పుట్టేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇదంతా ఇలా పుట్టిందే, ఈ నల్ల పసుపు అంతా కూడా పుట్టిందే. ఎవరికైనా కావాలంటే మొక్కలు తీసి ఇవ్వడము, లేదనేసి అంటే వాటిని ఒక అన్ని గార్డెన్ అంతా కూడా అక్కడక్కడ పుట్టేసినవన్నీ తీసుకొచ్చి ఒక టబ్బులో పెట్టడము చేస్తాను. అది కూడా బాగానే వస్తుందండి క్రాపు, అది కూడా చక్కగా వస్తుంది. ఇదిగోండి మొక్కల మధ్య ఇలా పుట్టేస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసి ఒక టబ్బులో పెడతాను. అయితే ఇదిగోండి ఇక్కడ ఒకటి పుట్టింది చూసారు నల్ల పసుపు. చిన్న చిన్న మొక్కలు ఉండిపోతాయి కదండి మనకి సాయిల్ మిక్స్లోని వేర్లు, వాటి వల్ల ఇలాగ వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడైతే పసుపు పెట్టేశాను, మీరు చూసారు కదా చక్కగా పసుపు అయితే మాత్రం మొన్న ఒక 2 టబ్బులు పెట్టాను, ఆ ముందు ఒక 3 కేట్లు పెట్టాను. అలాగే అన్నిట్లో కూడా పసుపు అయితే పెట్టేసుకున్నాను. ఈ దుంప పెట్టాను, అలాగే కంద దుంప కూడా పెట్టేశాను, చూపిస్తాను రండి. కంద కూడా పెట్టాను, కంద ఆల్రెడీ వచ్చేసింది కూడా నాకైతే మాత్రం. ఇదిగోండి కంద పెట్టాను. ఇది ఇలా మొక్క ఒకేసారి వచ్చేస్తుందండి, ఇట్లా మొత్తం ఒక్కొక్క ఆకుగా రాదు, ఇది ఒక్కొక్క ఆకు రాదు, మొత్తం ఇలా కొమ్మలాగా వస్తుంది. తిరగ ఒకేసారి అన్నీ విచ్చుకుంటాయి అనమాట. ఇదొకటి. అలాగే ఎయిర్ పొటాటో కూడా పెట్టేశాను, సమ్మర్లోనే పెట్టుకోవాలి ఎయిర్ పొటాటో. దీని నిన్న బచ్చలు కప్పేసిందండి. ఇదిగోండి ఈ తీగ అనమాట. ఇదిగోండి ఇది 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 ఎయిర్ పొటాటో.
ఇది ఏర్పడే డిజైన్ చూస్తే ఇది వేరేగా ఉంది. అంటే షేప్ అయితే హార్ట్ షేపే వస్తుంది, కానీ ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగా వచ్చింది కదా. ఎయిర్ పొటాటో, బంగాళదుంపలు, ఇలాగ దుంప జాతులు అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నాకు అన్నీ పెట్టేగా ఇంకొకటి బ్యాలెన్స్ ఏముంది అనేసి అంటే మామిడల్లం ఉంది. నల్ల పసుపు పెట్టానండి అంటున్నాను కదా, చూపిస్తాను. నల్ల పసుపు ఏంటంటే ఎక్కువగా వంటల్లో వాడం కాబట్టి ట్రీట్మెంట్లకి వాటికి సరదాగా వాడుకుంటాం కాబట్టి కొంచెం పెడతాను. ఆ కొంచెంలోనే ఇదిగోండి ఇలాగ ఈ టబ్బు పెట్టాను అనమాట. వాడిపోయింది, నీళ్ళు పోయాలి. ఇదిగోండి ఈ టబ్బుకి మాత్రం పెట్టేసాను చక్కగా. నల్ల పసుపు అయితే మాత్రం నెల అయిపోయిందండి పెట్టేసి, నెల అయిపోయింది చక్కగాను. అలాగే ఇంకా యారో రూట్ దుంపలు, ఇలా ప్రతిదీ కూడా దుంప జాతులు ఏవైనా కూడా చక్కగా పెట్టేసుకోండి, మంచిగా ఇప్పుడైతే బతికేస్తాయి. ఇంక ఇప్పుడు మామిడల్లం అయితే నేను పెడుతున్నాను, చూద్దాం. మామిడల్లం పెడతాను, పెట్టి చూపిద్దాం పదండి. ఇదిగోండి యారో రూట్ అన్నాను కదా, ఇదండి. ఇది 3 months అయిపోయింది పెట్టేసి. యారో రూట్ దుంపలు చిన్న చిన్న ముక్కలు పెట్టాను, ఇలా మంచిగా వచ్చేసింది అనమాట. ఇది 2 ఇయర్స్కి అయితేనే కానీ ఇది మంచిగా రాదండి. 1 ఇయర్కి అయితే మామూలుగా వస్తుంది యావరేజ్గా, 2 ఇయర్స్కి అయితే బాగుంటుంది. మెయిన్ గార్డెన్లో పచ్చగా భలే ఉంటాయండి ఇవన్నీ కూడాను. మనకి కూరగాయలు, ఆకుకూరలు, తీగ జాతులే కాకుండా దుంపలు కూడా మంచిగా పెట్టుకోవాలి ఎక్కడికక్కడ. ఇదండి దుంపరాష్ట్రం అండి, ఇది ఒకటి దుంప జాతి, ఇది కూడాను దుంపరాష్ట్రం. చిన్నప్పుడు అలా పడతారు కదా, ఇది దుంపరాష్ట్రం అనమాట. ఈ దుంపని ఇది కూడా చనిపోయిన తర్వాత ఈ దుంప తీస్తాము. తీసిన తర్వాత దాన్ని అరగదీసి పూర్వం పిల్లలకి ఇవన్నీ కూడా అలా పట్టేవారు అనమాట. పసుపు దుంప పసుపు అనేసి మన పసుపులో మదర్ పసుపు ఉంటుంది కదా, దుంప కొమ్ము, దాన్ని అరగదీసి ఇవి అరగదీసి పిల్లలు పట్టుకుండేవారు అవన్నీ కూడాను. సరదాగా ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు కూడా. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ నల్ల పసుపు లాస్ట్ 2 కొమ్ములు మెదిలితే ఇక్కడ పెట్టేశాను. చూడండి ఎంత పెద్ద ఆకులతో ఎలా వచ్చిందో, చాలా చాలా బాగుంది కదా. ఒక పసుపు కొమ్ము పెట్టేసాను, ఇదిగోండి అలా పెడితే అలా వచ్చిందనమాట. ఈ విధంగా ఇంకా మనం చామదుంపలు పెట్టుకోవచ్చు, అన్ని అల్లం పెట్టుకోవచ్చు, అన్నీ కూడా ఇప్పుడు చక్కగా పెట్టేసుకుంటే మంచిగా చాలా చాలా బాగుంటుంది. అయితే చామదుంపలకి అయినా ఏ దుంప జాతులకైనా సరే సాయిల్ మిక్స్ అయితే ఒకటే. ఆ సాయిల్ మిక్స్ మాత్రం ఒక్కో దుంప జాతికి ఒక్కోటి చెయ్యక్కర్లేదు. అది మీకు సాయిల్ మిక్స్ వీడియో కూడా చేశాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. లేదా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈరోజు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మాత్రం మీరు చూడండి. అసలు ఈ ఒక్కకి అసలు ఏం ఉంచుకోబుద్ధి కావట్లేదండి, చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. అయితే ఇక్కడ నేనైతే ఇక్కడ సాయిల్ మిక్స్ చేసేసి అయితే రెడీగా ఉంది. ఇక్కడ దీనికి ఇప్పుడు నేనైతే చాందుంపలు పెట్టేద్దాం అనుకుంటున్నాను. చాందుంపలు అయితే మాత్రం నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చినవేనండి, మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను. చాందుంపలు మాత్రం సీడు నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను. అక్కడ ఉంటాయండి ఇలా కూరగాయలు వాళ్ళ దగ్గర ఇలా ఉంటాయి, ఇలాగ మొలకలు వచ్చేసినవి. మనం ఒక అర కేజీ కొన్నామంటే ఈ నాలుగు కొంచెం సరదాగా అడిగి వేసుకోవచ్చు, లేదంటే వాటిలో కలిపి వెయిట్లో తీసేసుకోవడమే. వీటిలో చక్కగా ఇలా సాయిల్ మిక్స్ చేసి ఈ టబ్ అయినా సరిపోతుంది. దీనికి ఇదిగోండి ఇంత లోతుంది కదా, మంచిగా అయితే మాత్రం సరిపోతుంది. ఇవి కూడా మేము మంచి పెట్టిన పైన ఆకుకూర వస్తుంది, చక్కగా కిందన దుంపలు కూడా వస్తాయి. ఇది ఎప్పుడు కూడా ఇది మొలకొచ్చినా రాకపోయినా కూడా ఇది ఇలా మొలక రాలేదండి, దీన్ని కూడా నిలువుగానే పెట్టాలి, అడ్డంగా పెట్టకూడదు. పసుపు అయితే మనం అడ్డంగా పెడతాము, ఇది మాత్రం నిలువుగానే పెట్టాలన్నమాట. ఇలా మొలకలు వచ్చినాయి, ఇలా పైకి ఇలా పెట్టేస్తున్నాను.
సరదా సరదాగా ఉంటుందండి గార్డెన్. ఈ ఆకులన్నీ వచ్చేసిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో అసలు గార్డెన్ అయితే మాత్రం. పచ్చగా ఆకుకూరలు, దుంప జాతులు, పూల మొక్కలు అన్నీ కలిపి పెడతాం కదా మనం చక్కగాను, భలే ఉంటుంది గార్డెన్. 2 రోజులు పోయాక ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాం కాబట్టి ఖాళీ ఖాళీగా ఉండొచ్చు. ఇదిగోండి ఇలా నిలువుగా ఇలా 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 దూర్చడమే. ఎందుకంటే సాయిల్ మిక్స్ అంత లూజ్గానే ఉంది కదా, ఇదిగోండి ఇలాగా లూజ్గానే ఉంది కదా. ఇలా దగ్గర దగ్గరగా పెట్టేస్తున్నాను ఏంటో అనుకోకండి, పర్వాలేదు. మెయిన్ నాకు ఈ దుంపలు వచ్చినా రాకపోయినా కూడా నాకు కావాల్సిందల్లా ఇక్కడ ఆకుకూర అండి. ఈ చామాకు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడాను. ఏంటో హెల్త్ బెనిఫిట్స్ అంటారా, ఇది గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే గుణం ఉంటుందంట. పెట్టినా నువ్వు కూడా అక్కడ కాదు, అక్కడ కాదు, ఇది ఇలా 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 తీసి పెట్టు. పెట్టినాను నువ్వు. పిల్లల చేతి కూడా సరదాగా, ఇంకా సెలవులో ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అవ్వలేదు, అన్నీ సాయం చేసేస్తూ ఉంటాడు. హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, అలాగున్నారు.
<laughs> ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి, ఇక్కడ ఇక్కడ అలా పెట్టకూడదు, ఇలా రివర్స్లో పెట్టాలి. అలా పెట్టు, అది అలా పెట్టాలి. ఓకే, ఇంకెక్కడ పెడదాం, దీనిలో కూడా పెట్టేద్దాం. ఓకేనా? పెట్టేసి అలా పెట్టకూడదు, అలా పెట్టు, ఇలా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటేనే మంచిగా మొక్కలు వస్తాయి అన్నమాట. ఇది ఇలాగా పెట్టేయి, దాని పక్కనే పెట్టకూడదు, కొంచెం దూరం పెట్టాలి ఇలాగా. ఆల్రెడీ అన్నీ ఇంచుమించుగా నాకు దుంప జాతులన్నీ కూడా పెట్టేసినట్టేనండి. ఇలా రివర్స్లో ఇలా పెట్టాలన్నమాట, రివర్స్లో పెట్టకూడదు. అంతే. చూసారా, అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయింది అప్పుడే.
అయితే ఇప్పుడు ఏంటంటే పెట్టాము, కొంచెం మాయిశ్చర్ ఉంది కదా మట్టిలో, మరి అప్పుడే వాటరింగ్ చేసేయకూడదండి వీటికి. రేపటి నుంచి లైట్ లైట్గా చేసుకోవాలి. పసుపు చెక్కు మాత్రం ఎక్కువ వాటరింగ్ చేయకూడదు, లైట్గా చేసుకోవాలి. అలాగే మొత్తం ఇంచుమించు ఇదిగోండి, ఇక్కడ నల్ల పసుపు పెట్టాను, ఇక్కడ ఒక అల్లం కూడా పెట్టాను చూడండి, ఇక్కడ అల్లం కూడా పెట్టాను, స్టార్ట్ అయింది. నల్ల పసుపు చూడండి, అదో టబ్బు. నల్ల పసుపు పెడితే ఇక్కడ చక్రవర్తి ఆకుకూర కూడా నేను ఉన్నానమ్మా అని వచ్చేస్తుంది అనమాట, విత్తనాలు పడిపోయి. ఇదంతా కూడా నల్ల పసుపు చక్కగా. ఇది నెల అయిపోయిందండి పెట్టి, నెల అయిపోయింది పెట్టి, ఇదిగోండి నెల అయిపోయింది కదా.
అమ్మా అక్క చూడు.
పెట్టిన చిన్న 50 రూపాయల డబ్బు అండి, ఇదిగోండి 50 రూపాయల డబ్బులు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఫ్రెండ్ అయితే వచ్చారండి, చక్కగా మొక్కలు పెంచుదాం ఇంట్రెస్ట్ మీద ఉన్నారు. పసుపు కావాలంటే ఇద్దాం చక్కగా, చిన్న 2 కొమ్ములు పట్టుకెళ్ళారంటే మీకు మంచిగా వచ్చేస్తుందండి. అది పసుపు ఎలా నాటుకోవాలో కూడా మీరు మంచి టైంలో పసుపు పెడదామని ముందుకు వచ్చారు, చాలా సంతోషం. అది ఎలా నాటుకోవాలో ఈరోజు మీరు ఈ మామిడలో నానపోతున్నాను, చూడొచ్చు మీరు చక్కగాను. ఇదిగోండి మామిడల్లం, నల్ల పసుపు అన్నీ చూస్తారు కదా, చాందంపులు పెట్టేసుకున్నాం, అన్నీ పెట్టేసుకున్నాం. మామిడల్లం అయితే ఇది లాస్ట్ ఇయర్ మనం హార్వెస్ట్ చేసిందంటే పండగలో, సంక్రాంతి పండగలో హార్వెస్ట్ చేసాం కదా, అది వదిలేసేసరికి ఈ విధంగా మంచిగా మొలకలు వచ్చేసింది. దీన్ని స్టోర్ చేయడం ఫ్రిడ్జ్లో అక్కడ పెట్టకూడదు, ఈ విధంగానే మనం ఓపెన్గా వదిలేస్తే మంచిగా ఇలాగ మొలకలు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు దీన్ని నాటుకోవడానికి సాయిల్ మిక్స్ చేసేసి టబ్బులు అయితే రెడీగా ఉన్నాయి చక్కగాను. ఇప్పుడు దీనిలో నాటేద్దాం. మీ పేరండి?
గోవింద.
గోవిందమ్మ గారు మా పక్క ఊరే, మా పరిచయం అయితే మా గాజుల షాప్ ఉండేటప్పుడు మంచి కస్టమర్ అనమాట. అప్పటి నుంచి పరిచయము. ఇప్పుడు మొక్కల ఫ్రెండ్స్ కూడా అయిపోయామన్నమాట. గోవిందమ్మ గారు నాటుతారు, రండి చూద్దరు కానీ. ఫ్రెండ్స్ చూసారా, ఈ రోజు మామిడాలు నాటడానికి ముగ్గురు రెడీగా ఉన్నాము. మీరు కూడా చూడడానికి రెడీగా ఉండండి, రండి. కప్పేయడమే
ఇలా మధ్యలో ఇదండి, అంతేనండి.
అమ్మ నేను ఇది తీసా.
అంతే.
మా నాన్న ముగ్గురు చెయ్యేసాం మరి ఈరోజు మరి మేడం ఎలా వస్తుంది అది.
మామిడాల్లో నెక్స్ట్ ఇయర్ బోల్డ్ అంత పెట్టుకోవాలి. ఇలా ఈ మొలకలు పైకున్న ఇలా అడ్డంగా పెట్టేయడమే అనమాట, ఇంకేం లేదు. శశి, ఒక టబ్బుకి ఎన్ని పెట్టాలి అంటారా? ఇవన్నీ చిన్న చిన్నవి కదా, అందుకు కొంచెం ఎక్కువగానే పెట్టేస్తున్నాం. ఎందుకంటే ఒక టబ్బు చాలు. ఇందాక ఏంటంటే 2-3 టబ్బులు పెట్టేదాన్ని, ఎందుకంటే ఒక టబ్బు ఎవరిని అడిగితే పంచడానికి, మీటింగ్లకి వాటికి పంచడానికి ఒక టబ్బు ఉండేది, ఒక టబ్బు ఇంట్లో పచ్చడికి. ఇప్పుడు అలా కాదు, అందరికీ పంచి పంచి అందరి దగ్గర కూడా మంచి మంచి హార్వెస్ట్లు అయితే మంచిగా చేస్తున్నారు కాబట్టి మరి మనం ఎక్కువగా పంచాల్సిన అవసరం అయితే తగ్గింది నాకు తెలిసి. విజయనగరంలో మాత్రం ప్రతి మీటింగ్కి గ్రూప్ పెట్టి ఒక 3 years అవుతుంది. అలా అందరికీ ఇవ్వగా ఇవ్వగా ఇప్పుడు మంచిగా ఎవరి సీడ్ వాళ్ళే రెడీ చేసుకుంటూ రెడీ అయిపోతుంది అనమాట.
చిన్న మొక్కలు దొరికిందా?
చిన్న ముక్క దొరికింది. అటు చూడు ఒకసారి, చూడండి మొత్తం ముగ్గురం కలిపి ఒక టబ్బుకు నాటేస్తున్నాం అనమాట. ఇంకా ఒకటి ఉంది, మంచిగా మంచిగా వచ్చి మొలకలు వచ్చింది.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
ఓకే, ఒకసారి అమ్మయ్యా ముగ్గురం కలిపి ఇదిగోండి మొత్తం నాటేసాం.
ఇక్కడ ఒకటి వండుకున్నా.
అవండి.
పర్లేదు పర్లేదు, ఇదిగోండి ముగ్గురం కలిపి మొత్తం టబ్బు అంతా నింపేసాము. ఎన్ని వస్తే రానియండి అవన్నీ కూడాను.
మరి ఇవి
అవి వేరే దాంట్లో పెడదాంలే, ఇంకా ఎక్కువైపోయింది కదా ఇప్పటికే చాలా ఎక్కువ పెట్టేశాం కదా టబ్బులో. ఒక మీ దగ్గర మంచిగా పెద్ద కొమ్ములు అయితే మాత్రం ఒక 10 వరకు పెట్టండి, చిన్న చిన్నవి దగ్గర దగ్గర పెట్టేయండి. అందుకే మామిడాలం అయితే ఒకే ఒక టబ్బు పెట్టుకుంటున్నాను. చక్కగా నెక్స్ట్ ఇయర్ ఆవకాయ పెట్టేసుకోవచ్చు, వాటితోని పచ్చడి, పులిహోర, పులుసు అన్నీ చేసుకోవచ్చు మామిడాలంతో.
ఆవకాయకండి ఇది. ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చా?
పచ్చడి చేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు, తినొచ్చు, పులిహోర చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు అన్నీను. గోవిందమ్మ గారు చక్కగా మొక్కలు పెంచడానికి ముందుకు వచ్చారు. మనందరం ఒకసారి గోవిందమ్మ గారికి ఆల్ the best చెప్దాం.
All the best. Thank you అండి, thank you.
ఇదిగోండి, ఇక ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది, ఇక్కడ కూడా పెట్టేద్దాం. ఇలాంటి వాటిలో కూడా పెట్టేసుకోవచ్చు.
అమ్మమ్మ ఇది ఇంకా గట్టిగా ఉంది.
ఇంకా గట్టిగా ఉందా? ఇదిగోండి గోవిందమ్మ గారు పెట్టండి.
అద్దా.
దీనిలో కూడా చాందంపులు పెట్టేసాము, ఇక్కడ కూడా పెట్టేసాము.
పెట్టేశారండి చాందంలో. ఇక్కడ ఒక ఖాళీ ఉందండి.
ఇక్కడ ఇదిగో ఇటువైపు కూడా ఖాళీ ఉంది, పెట్టేస్తున్నాను.
ఆ ఇటు కూడా పెట్టా.
ఇవన్నీ ఆకులతో పచ్చగా అసలు ఇది టబ్బు కనిపించదండి పెట్టేసిన తర్వాత. ఇదంతా కూడా ఇప్పుడు చూసారు ఇక్కడ నల్ల పసుపు ఎలా వచ్చేసిందా, అలా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా ఇంత ఆకులు వచ్చేస్తాయి, చుట్టూరు కప్పేసి కనిపించదు. ఇప్పుడు చూసారు కనిపించట్లేదు, వాడింది కాబట్టి కనిపిస్తుంది ఇప్పుడు.
ఇది ఇంకో పసుపు అండి.
ఇది నల్ల పసుపు అంటారు, ఇది నల్ల పసుపు అనమాట.
నల్ల పసుపు అంటారా? ఇది కూడా ఎప్పటికి.
మెడిసినల్ ప్లాంట్ ఇది. ఇది కూడాను చక్కగా. సరిగా చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
Like and share, subscribe, comment. పక్కనున్న గంట.
సరే సరే, వీడిని వదిలేస్తే సాయంత్రం వరకు మాట్లాడుతూనే ఉంటాడు. ఫ్రెండ్స్ చూస్తారు కదా ఇప్పుడు దాకా వీడియో అయితే మాత్రం మీరు మంచిగా మీ ఇంట్లో దుప్పజాతులు ఏ ఉన్నా కూడా గబగబా ఈ నెలలో మాత్రం కంప్లీట్ చేసేయండి. నెలాఖరులోగా అయినా సరే పెట్టేయండి. ఇప్పటికైనా సాయిల్ మిక్స్లు చేయకపోతే సాయిల్ మిక్స్ చేయండి, అది ఎలా చేసుకోవాలో వీడియోలో ఉంది. అలాగే ఇంకా ఏ ఏ టబ్బుల్లో ఏ ఏ సైజు ఏ ఏ మొక్కలు పెట్టుకోవాలో అది కూడా ఒక వీడియో చేశాను. అలాగే దుంపజాతులకి ఎలాంటి టబ్బులు వాడాలో కూడా ఒక వీడియో చేశాం కదా. ఇవన్నీ కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి చక్కగాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. దండం పెట్టు. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.
Like, share, subscribe, comment, పక్కనున్న గంట.